పెట్టుబడులు చూసి కడుపు మంటలా? వాడండి ఈనో. ఈనో ఆన్, కడుపు మంట గాన్ అనుకుంటా హైదరాబాద్లో మొత్తం గిసంటి ఫ్లెక్సీలు పెట్టించిర్రు హస్తం పార్టీ లీడర్లు. మాజీ సీఎం కేసీఆర్ సార్ ఫోటోను, మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఫోటోలను మార్ఫింగ్ చేసి కడుపులు పట్టుకొని బాధపడుతున్నట్టు ఫోటోలు కూడా కొట్టించిర్రు చూడు ఫ్లెక్సీల మీద. ఇక కింద చూడు, #DigestTheGrowth అట, అంటే అభివృద్ధిని అరిగించుకోండ్రి అని అర్థం. గిట్లా ఫ్లెక్సీలు పెట్టించుడే కాదు, స్వయంగా ఈనో ప్యాకెట్లు పట్టుకొని పబ్లిసిటీ చేస్తున్నారు హస్తం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు.
కేటీఆర్ ఏం మాట్లాడుతున్నా ఆయనకే తెలియదు. నేను ఒకే ఒక విషయం చెప్తున్నా, ఈ యొక్క కడుపు మంట, నువ్వు పడుతున్న కడుపు మంట వెంటనే చల్లార్చాలని కూడా మా తరఫున నీకు ఒక ఈనో మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క ఈనో తాగి వెంటనే నీ యొక్క కడుపు చల్లారాలని కూడా కోరుతున్నాను. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నీ టైం వేస్ట్ చేసుకోకని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.